వ్యక్తిగత జీవితం ఉన్నదో లేదో నేను మమ్మల్ని పరిశీలించుకుని పరీక్షించుకుని ప్రభా మీ యొక్క శరీరంలో సాదృశ్యం రొట్టెలో యోగ్యమైన రీతిలో పాలు పంపులు పొందటానికి మీ కృపను అనుగ్రహించమని యేసు నామములో వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. బలలో పాలు పంపులు పొందేటువంటి వారు మీ యొక్క కుడి హస్తం తేడాగా చూపించండి. బల్ల మీద తీసుకురాబడినప్పుడు మీరు కొంత భాగం తీసుకుని పక్క వారికి కూడా అందచేయండి. ఇది నీ కొరకై విరువబడిన
నా శరీరమని అంటివి, ఇది నీ కొరకై విరువబడిన నా శరీరమని అంటివి, ఇది నీ పాప క్షామ కొరకై, ఇది నీ పాప క్షామ కొరకై చిందిన రక్తమంటివి. కృప కనికరమూల దేవా కృతజ్ఞతనర్పింతు, కృప కనికరమూల దేవా కృతజ్ఞతనర్పింతు. తీసుకో.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణం ప్రచురిస్తుంది. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలో త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరం గురించి రక్తము గురించి అపరాధి అగును.
కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొనవలెను. అలాగ చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలనన్నారు. మీకు వందనాలు, స్తోత్రాలు. మమ్మల్ని మేము పరిశీలించుకునే సమయంలో మీ బలమైతే మేము మోకరిల్లాం నాయన, మీరే సహాయం చేయండి ప్రభా. నా తండ్రి, మేము ఎలా నడుచుకోవాలో మా గమనాగమనంలో మీరు తీసుకొచ్చారే. మీకు వందనాలు, స్తోత్రాలు. మా జీవితంలో తండ్రి మేము సంపూర్ణమైనటువంటి భక్తితో జీవించాలన్నారు, మీ ఆజ్ఞను గైకొనాలన్నారు నాయన, మీ మాటను గైకొనాలన్నాని హెచ్చరించేశారు. మీ వందనాలు. సాత్వికంతో, వినయముతో, దీర్ఘశాంతంతో కూడినటువంటి భక్తితో మేము నడుచుకోవాలని నాయన హెచ్చరిక వర్తమానం ద్వారా మమ్మల్ని హెచ్చరిక చేసిన మీ ప్రేమకై ప్రభుత్వ ఇక్కడ వందనాలు, స్తోత్రాలు తెలుస్తున్నాను. అలాగే తండ్రి, మీ యొక్క రక్తంలో సాదృశ్యం ఉన్న ద్రాక్షారసంలో కూడా యోగ్యమైన రీతిలో మేము పాలు పంపులు పొందడానికి మీ యొక్క కృపను అనుగ్రహించమని యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. బలలో పాలు పంపులు పొందినటువంటి వారు ఆయన యొక్క రక్తంలో సాదృశ్యమున్నటువంటి ద్రాక్షారస పాత్రలో కూడా పాలు పంపులు పొందిన నిమిత్తమై మీ కుడిహస్తంలో ఎలుగెత్తి చూపించాలని ప్రభునామం బట్టి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం. నశించు వారికి నీ సిలువ
వెర్రితనముగానున్నది,
నశించు
వారికి నీ సిలువ
వెర్రితనముగానున్నది, రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి ఉన్నది. రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి ఉన్నది. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము.
వస్తున్నారా? కూర్చున్నారు సైకిల్ మొత్తం. రోజులు ఎవరికైతే రోజులు మళ్ళీ అంతే గాలి మాటలు.
మనలో పాలు పంపులు పొందేటువంటి వారు మీకు హస్తం చూపించండి.
అమ్మాయి.
ప్రార్థించండి, బలంగా ప్రార్థించండి.